33వ శ్లోకం. ఏషామర్థే కాంక్షితం నో రాజ్యం భోగాః సుఖాని చ తమేవ స్థితా యుద్ధే ప్రాణస్థక్త్వా ధనాని చ. ఏషాం అర్థే కాంక్షితం నః రాజ్యం భోగాః సుఖాని చ తే ఇమాః అవస్థితాః యుద్ధే ప్రాణాన్ త్యక్త్వా ధనాని చ. ఏషాం అర్థే ఎవరి కొరకైతే రాజ్యం రాజ్యమును భోగాః భోగములను సుఖాని చ సుఖములను నః మాకు కాంక్షితం అభీష్టమో తే వారును ఇమే వారును అందరును వీరును ఇమే వీరును అందరును ధనాని సంపదలను పైనను చ మరియు ప్రాణాన్ ప్రాణముల పైనను త్యక్త్వా ఆశలను వదులుకొని యుద్ధే యుద్ధమునందు వదిలిపెట్టిన యుద్ధమునందు అవస్థితాః సంసిద్ధులై ఉన్నారు. ఏషాం అర్థేన రాజ్యం కాంక్షితం భోగాః సుఖాని చ తే ఇమ యుద్ధ ప్రాణాం ధన్యాం త్యక్త్వా అవస్థితాః. ఎవరి కొరకైతే రాజ్యము భోగములను సుఖములను మాకు అభీష్టమో వారును వీరును అందరును సంపదల పైనను మరియు ప్రాణాల పైనను ఆశలు వదులుకొని యుద్ధము చేయుటకై సంసిద్ధులై నిలిచి ఉన్నారు. ఇక్కడ కూడా అర్జునుడు మహాభారత యుద్ధము ఎందుకు చేస్తున్నారో మర్చిపోయాడు. ఏషామర్థే కాంక్షితం నో రాజ్యం భోగాః సుఖాని చ. ఈ యుద్ధం ద్వారా మనం రాజ్యాన్ని భోగాన్ని తిరిగి పొందుదామనుకున్నాం. కానీ ఇవన్నీ ఎందుకు? ఏషా మధ్య భీష్మద్రోణుల కోసం ఎలా బంధం పడిపోయాడో చూడండి. నేను ఈ రాజ్యం తిరిగి పొంది భీష్మ ద్రోణులకు అంకితం చేద్దాం అనుకున్నాను అంటున్నాడు. దీన్ని బట్టి అతని బుద్ధి రాగం కప్పివేసిందని అర్థమవుతుంది. మహాభారత యుద్ధం చేయడానికి వచ్చినది రాజ్యం తిరిగిపోయింది, భీష్మ ద్రోణులు అప్పచెప్పడానికి కాదు. మహాభారతం చేసేది అధర్మముతో, ఆ ధర్మం వైపు ఎవరు ఉన్నా కూడా వారిని నాశనం చేయక తప్పదు. భీష్మ ద్రోణాదులు దురదృష్టవశాత్తు అటు చేరితే వారిని కూడా నిర్దాక్షిణ్యంగా సంహరించాలని నిర్ణయించుకుని వచ్చాడు. యుద్ధరంగంలో అడుగుపెట్టినప్పుడు అతని బుద్ధి స్థిరంగా ఉంది, నిర్ణయం సరిగ్గానే తీసుకుంది. ఇప్పుడు భీష్ముడు భీష్మద్రోణుల కోసం నేను యుద్ధం చేస్తున్నాను అంటున్నాడు. ఏషాం భీష్మద్రోణాధీనాం ప్రయోజనాయ ఏవరాజ్ భోగాః సుఖాని చ కాంక్షితం అంటున్నాడు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు? ఇమే అస్మిన్ యుద్ధే అవస్థితాః. కానీ వీళ్ళు యుద్ధానికి వచ్చి ఉన్నారు. ఎలా? ప్రాణాం త్యక్త్వా ధనాని చ. వాళ్లే ప్రాణం మీద ధనం మీద ఆశలు వదులుకుని యుద్ధానికి వచ్చి నిలబడ్డారు. అందువల్ల అర్జునుడి వాదం ఏమిటంటే, నేను వారిని చంపి యుద్ధంలో గెలిస్తే నా విజయానికి ఎవరు చూపించుకోను? ఒక వ్యక్తి దగ్గర డబ్బులు ఉన్నాయి కానీ వాటిని పెట్టుకునేందుకు పర్సు లేదు. అందుకని ఆ డబ్బులు పెట్టి పర్సు కొన్నాడు. ఇప్పుడు సమస్య ఏమిటి? పర్సులో పెట్టుకునే డబ్బులు లేవు. ఇప్పుడు అర్జునుడి పరిస్థితి కూడా అలానే ఉంది. అతని దగ్గర రాజ్యం లేదు. రాజ్యం పొంది భీష్మ ద్రోణుల పాదాల చెంత మోకరిల్లాలి. కానీ ఆ రాజ్యం పొందాలంటే వారందరిని చంపాలి. వారిని చంపితే ఎవరు చూస్తారు?
చూపిస్తాడు, ఎవరికి చూపిస్తాడు రాజ్యాన్ని? అందువల్ల యుద్ధం చేయటంలో అర్థం లేదు. స్వస్తి, జయ శ్రీరామ్.